సంప్రదించండి. వైద్య
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటి ముప్పై తారీఖు వరకు పది రోజుల పాటు ఐఈసీ యాక్టివిటీస్లో భాగంగా ఈ ఎస్ఎంఎస్ అంటే శానిటేషను, మాస్క్ ధరించడం, సోషల్ డిస్టెన్స్, దీన్ని పబ్లిక్లోకి బాగా వెళ్ళాలనే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి జిల్లాలో కూడా ఈ రోజు నుంచి చాలా కార్యక్రమాలు లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు ర్యాలీ అనేది మనం స్టార్ట్ చేసుకుంటాం. ఈ పది రోజులకి సంబంధించిన కార్యక్రమాలు ఇది ఫస్ట్ ఫస్ట్ కార్యక్రమం. ఎందుకంటే మనకి పెద్ద పండుగలు సంక్రాంతి తర్వాత దసరా పెద్ద పండుగ ఎక్కువ మంది సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఈ టైంలో కనుక మనకి ఈ కోవిడ్ అప్రాప్రియేట్ బిహేవియర్ ఏదైతే మాస్క్ ధరించడము, సోషల్ డిస్టెన్స్, హ్యాండ్ శానిటైజేషన్ అనేది సరిగ్గా చేయనట్లయితే మళ్ళీ కోవిడ్ ప్రాబ్లం అవకాశం ఉంది. మన జిల్లాలో చూసినట్టయితే ఇప్పుడే కొద్ది కొద్దిగా మనకి సెవెన్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ మధ్యన కోవిడ్ కేసెస్ వస్తున్నాయి. అంటే ఏడు వేల కేసులు చేస్తే మనకి సుమారు ఐదు వందల నుంచి ఐదు వందల యాభై మధ్యలో కేసులు డిటెక్ట్ అవుతూ ఉన్నాయి. సో ఇంకా తగ్గాల్సిన అవసరం ఉంది. దానికి ప్రతి ఒక్కరు వారి బాధ్యత చేయాల్సిన అవసరం ఉంది. అందులో ముందుగా ఈ ఎస్ఎంఎస్ అనేది ఫాలో అయితే కనుక ఈ స్ప్రెడ్ అనేది ఆపటం వీలవుతుంది. అలాగే ఇందులో ఏంటంటే మనకి అటు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ దగ్గర నుంచి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ దగ్గర నుంచి ఆల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ కానీ, పంచాయతీరాజ్ కానీ అన్ని డిపార్ట్మెంట్లని ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. సో ఈ పది రోజులు మాత్రం దీని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ఐఈసీ క్యాంపెయిన్ రీచ్ అయ్యేటట్లు కృషి చేయాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ ఈరోజు ర్యాలీ స్టార్ట్ చేస్తాం.
అనారోగ్యం, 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 మన ఆరోగ్యం, మన ఆరోగ్యం. మాస్క్ ధరించండి, మాస్క్ ధరించండి, మాస్క్ ధరించండి, మాస్క్ ధరించండి, మాస్క్ ధరించండి. మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన ఆరోగ్యం. మాస్క్ ధరించండి, మాస్క్ ధరించండి, మాస్క్ ధరించండి, మాస్క్ ధరించండి. కరోనాపై యుద్ధం, కరోనా కరోనాపై యుద్ధం, కరోనాపై యుద్ధం. చేతులు కడుక్కోండి, క్షేమంగా ఉండండి. చేతులు.